Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకున్నాను. సో కాకినాడ నుంచి వచ్చిన తర్వాత కర్నూలు షాప్ దగ్గరికి అయితే వచ్చానండి. నేను వచ్చేసరికి చాలా శారీస్ అయితే బుక్ అయిపోయి ఉన్నాయి. సో అక్కడ నుంచి ఇక్కడికి మిషన్ షిఫ్టింగ్ చేసుకుంటూ కొంచెం వీడియోస్ కూడా కొంచెం లేట్ చేసేసాను. మిషన్ అయితే నేను ఇక్కడికి షిఫ్ట్ చేశానని చెప్పేసి చెప్పానో లేదో నాకు అసలు గుర్తు కూడా లేదు, చేశానో లేదో. కాకినాడకు వచ్చే కన్నా ముందు శారీస్ అయితే బోల్డన్ని అయితే వచ్చాయన్నమాట. ఇవన్నీ ఈరోజు చేయాలి. ఈ శారీస్ అన్నీ కూడా కంపల్సరీ ఈరోజు ఈవినింగ్కి ఇచ్చేటి ఉన్నాయన్నమాట. డెలివరీ డే టైం దగ్గరకు వచ్చేసింది అనమాట. వాళ్ళు కాల్ చేస్తూ ఉన్నారు. సో ఆ బిజీలో ఉన్నాను అనమాట మార్నింగ్ నుంచి. సో మొత్తం మిషన్ క్లీన్ చేసేసుకొని శారీస్ అన్నీ రెడీ చేసేసుకుందాము. వీటిలో కొన్ని వచ్చేసి రోలింగ్ ఉన్నాయి, ఇంకొన్ని వచ్చేసి పాలిషింగ్ ఉన్నాయి, ఇంకొన్ని వచ్చేసి డ్రై వాష్ ఉన్నాయి. సో డ్రై వాష్ ఆల్రెడీ చేపించేసాం వాష్ ఉండేటివి. ఇంకేవైనా ఉన్నాయి అంటే కనుక అవి మేము ఇప్పుడు పాలిషింగ్వి అండ్ రోలింగ్వి. రోలింగ్వి ఉంటే నేను తెలుసు కదా, వెంటనే వాటిని డివైడ్ చేసేసుకుంటాను అనమాట. ఏవైనా రోలింగ్ ఉన్నాయి అంటే డివైడ్ చేసేసుకొని ఎన్ని శారీస్ ఉన్నాయి ఏంటి అన్నది చూసుకొని దానికి సంబంధించినటువంటి శారీస్కి గంజి అయితే పెట్టేసుకుంటాను అనమాట. సో కొంచెం ఇది రూమ్ హాల్ కొంచెం వెడల్పుగా ఉండింటే బాగుండేదండి. కొంచెం చిన్నగా అయినట్టుగా ఉంది, కొద్దిగా ఇరుకుటంగానే ఉంటుంది. బట్ ఏం చేస్తాం, మనకి అందుబాటులో ఎట్లుంటే అట్లా చేసుకోవాల్సిందే తప్పదు. అక్కడైతే కొంచెం బాగుండేది, ఈడ కొంచెం తిరిగేటప్పుడు చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. సో అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈ శారీస్ అన్నీ కూడా కంప్లీట్గా ఈరోజు చేసేసేయాలి. ఎంత టైం పడుతుందో ఏమో. సో ఒక్కరోజు కూడా రెస్ట్ తీసుకోవడానికి లేదనమాట. వచ్చాము, సండే వచ్చింది మేము వచ్చిన రోజు. ఆ రోజు ఇంక ఇంకా షాప్కి వెళ్ళలేదు. మళ్ళీ మండే రోజు మార్నింగే వచ్చేసాను అనమాట షాప్ దగ్గరికి. సండే రోజు మార్నింగ్ నైన్కేమో దిగాం మేము నందికొట్కూరులో. సో మా ఊరి మీదనే పడి వెళ్తాం కాబట్టి ఇంక నేను ఇక్కడ దిగాను. అమ్మ వచ్చేసి కర్నూలుకి వెళ్ళిపోయింది అనమాట. అమ్మను కూడా దిగమని చెప్పేసి అంటే లేదులేమ్మా నేను పూజ చేసుకుంటానని చెప్పేసి తను వెళ్ళిందనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మేము వచ్చిన త్రీ డేస్కి కాకినాడలో ము అదేమంటారు అయిపోతుంది అనమాట. త్రీ ఫోర్ డేస్ అనుకుంటా మేము లాస్ట్ కా ఏమంటారు కార్తీక మాసం లాస్ట్ రోజులలో వెళ్ళామన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మేము వచ్చిన తర్వాత మాకు లలితమ్మ పరిచయం అయిందని చెప్పేసి చెప్పాను కదా. సో ఆ అమ్మ మాకు వీడియో షేర్ చేసిందనమాట. అమ్మవార్లందరూ ఊరేంపు ఊరేగింపుగా బయలుదేరుతున్నారని చెప్పేసి ఆ వీడియోలు కూడా నేను మీకు షేర్ చేస్తాను, లాస్ట్లో ఉన్నాయి. ఇంకా ఫస్ట్ అయితే శారీస్ అయితే పెట్టుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే ఇక్కడికి మిషన్ షిఫ్ట్ చేయటం వల్ల పట్ట ఉంటుంది కదండి రోలింగ్ మిషన్లో, ఆ పట్ట మొత్తం సైడ్కి జరిగిందనమాట. కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఈరోజు ఒక్కరోజు ఎలాగోలాగా చేసేసి నెక్స్ట్ మళ్ళీ దాన్ని సరి చేసుకోవాలి. లేదంటే కనుక మనకి ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఒకటే సైడ్ పట్ట ఉంది అంటే కనుక ప్రాబ్లం అయిపోతాయి, శారీస్ నీట్గా రావు. ఇందాక సీ లాగా వచ్చింది చూసారా లాస్ట్ శారీ. సో అలా వస్తే కూడా కస్టమర్స్ చాలామంది అబ్జెక్షన్ చేస్తారు. ఏంటి అబ్జెక్షన్ అంటే ఆహ్, ఇది ఎందుకు చక్కగా రాలేదు అని జెప్పేసి. అవి మేము చేయటం వల్ల రావండి. కొన్ని శారీస్ అలాగే ఉంటాయన్నమాట. అలా ఎలా ఉంటాయనే డౌట్ మీకు రావచ్చు. కొన్ని చీరలకు గంజి పెట్టినప్పుడు చీరను మనం లాగుతాం ఇలా. లాగినప్పుడు ఏమవుతుందంటే సైడ్‌కి వెడల్పుగా వచ్చేస్తుంది. అలా వచ్చినప్పుడు సెంటర్‌లో కంపల్సరీ అలా వస్తుంది. మళ్ళీ అది వాష్ చేసినప్పుడు సక్కగా ఉంటది. గంజి పెట్టినప్పుడు మాత్రమే అట్లా వస్తదనమాట. అలా కొన్ని శారీస్ మాత్రమే వస్తాయి. అన్ని శారీస్ అయితే రావు. ఇది చాలామందికి ఉండే డౌట్ అనమాట. ఆహ్, మాకు శారీ కరెక్ట్‌గా లేదు, కొంచెం నీట్‌గా పెట్టండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో, ఇక్కడ నేనొచ్చేసి ఈ మిషన్‌లో నేను ఫ్రంట్ సైడ్ శారీస్ పెడుతూ ఉన్నాను. బావ బ్యాక్ సైడ్ తీసిస్తున్నాడు. అండ్ ఇంకా మా టైలర్స్ కొంచెం హెల్ప్ చేస్తారనమాట మాకు అప్పుడప్పుడు. ఏదైనా వర్క్ ఉంది అంటే గనక పాపం వచ్చి ఇక్కడ హెల్ప్ చేస్తూ ఉంటారు. సో, వాళ్ళు మేము శారీస్ మడతలేస్తాం లెక్క అని చెప్పేసి వాళ్ళు వేస్తున్నారనమాట. చాలామంది ఇలా శారీ పెడితే ఇలా తీసేస్తున్నాం కదా, ఈజీ పని అని చెప్పేసి వీడియోలు చూడగానే మేము మిషన్ తీసుకుంటాం, మేము మిషన్ తీసుకుంటాం అని చాలా ఉత్సాహం చూపిస్తారు. మీరు మిషన్ తీసుకునేటప్పుడు మిషన్ వెనకాల ఉండే పని ఎంత ఉంటుందో చూసి తీసుకోండి. ఫస్ట్ అది మీరు చేయవలసిన పని. అది చాలామంది చేయరనమాట. మేము ఒక రోలింగ్ బిజినెస్ పెట్టాలనుకుంటున్నాం అని చెప్పేసి అంటారు. తీసుకోవాలనుకుంటారు. తర్వాత ప్రాబ్లమ్స్ ఎంత పని ఉంటదనేది చూసుకున్న తర్వాత అంత పని చేయలేక, ఇబ్బంది పడలేక మిషన్ అమ్మాలనుకుంటున్నాం అక్క, మీకు ఫోన్ చేస్తున్నాము, ఎవరికైనా చెప్పండి అని చెప్పేసి కాల్ చేస్తారనమాట మళ్ళీ నాకే. సో, నేనైతే అమ్మించలేనులే గానీ, కాకపోతే తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. ఎందుకంటే వీడియోలో చూపించినంత ఈజీగా ఉండదు రోలింగ్ మిషను. కంప్యూటర్ మిషన్ అయితే చెప్పండి చాలా ఈజీగా ఉంటది. కానీ రోలింగ్ మిషన్‌కి చాలా టఫ్. సో, మాకు మధ్యాహ్నం వరకైతే పట్టింది. ఇంకా టైలర్స్‌కి కొన్ని బ్లౌజెస్‌కి బబుల్స్ బ్లౌజ్ కుట్టేటివి ఉన్నాయన్నమాట. పోట్లీ బటన్స్ అంటారు కదా! సో, అవి పెట్టేది ఉందన్నమాట. సో, అవి నేను రెడీ చేస్తూ ఉన్నాను ఇక్కడ. నేను రెడీ చేసి ఇచ్చేసానంటే వాళ్ళు స్టిచ్ చేసేస్తారనమాట. వాళ్ళు కూడా రెడీ చేసుకుంటారు. బట్ ఏంటంటే మనం చేసి ఇవ్వటం వల్ల కొంచెం టైం సేవ్ అవుతది కదండీ. వాళ్ళు కూడా ఫాస్ట్‌గా చేయగలుగుతారు. అందుకని ఇక్కడ నేను వాళ్ళకి పోట్లీ బటన్స్ అయితే చేస్తున్నాను. భోంచేసేసిన తర్వాత. ఇంకా బావ కూడా భోజనానికి వెళ్ళిపోయాడనమాట ఇంటికి. ఇంకా శారీస్ ఓన్లీ ఆహ్, మిషన్‌లో పెట్టి తీయడం మాత్రమే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఫోల్డింగ్ ఉంది. సో, ఫోల్డింగ్, ప్యాకింగ్ మళ్ళీ డివైడ్ సపరేట్‌గా చేసుకోవాలి కదండీ. ఏ కస్టమర్‌వి ఆ కస్టమర్‌కి సపరేట్‌గా చేసుకోవాలి. ఇలా చాలా పనైతే ఉంటది. మిషన్‌లో ఊరికే పెడుతున్నారు, ఇలా ఇక్కడ సైడ్ పెడితే అక్కడ సైడ్ తీస్తారని చెప్పేసి అనుకుంటుంటారు. అంత ఈజీగా అసలు ఏ పని ఉండదండి. చాలా కష్టం రోలింగ్‌ది. అది రోలింగ్ మిషన్ కాదు, ఐరనింగ్ మిషన్. అది బాగా గుర్తుంచుకోండి. అది కేవలం శారీ శారీస్ ఐరనింగ్ చేస్తది. అదేం రోలింగ్ అంతా చేసేయదనమాట.
ఇదొచ్చేసి కంప్యూటర్ వర్క్ అండి. నేను లేనప్పుడు బావ ఒక్కడే ఏసాడనమాట. ఎంత బాగా కలర్ కాంబినేషన్స్ సెట్ చేశాడు చూడండి. హ్యాండ్స్‌కొచ్చేసి కట్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్, బ్యాక్ కూడా పాట్ వస్తుంది. డిజైన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్‌గా వచ్చిందండి. అసలు చూడడానికే చాలా అందంగా కనిపిస్తూ ఉందన్నమాట. సో, ఇదొచ్చేసి ఇక్కడ తగిలించమని చెప్పాను నేనే కస్టమర్ వచ్చి తీసుకెళ్ళే వరకు. ఇంకా తర్వాతొచ్చేసి ఈ లాంగ్ ఫ్రాక్ అండి. ఇదొచ్చేసి మన ఒక టైలర్స్ స్టిచ్ చేశారు. దీని మీదకి ఒక కోటులాగా స్టిచ్ చేశారనమాట. ఇది చాలా బాగుంది. మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది శారీ అనమాట. శారీని పళ్ళుని ఇలా ఒక కోట్ లాగా పెట్టేసుకున్నారు. మొత్తం శారీని కూడా ఒక ఫ్రాక్ లాగా స్టిచ్ చేపించుకున్నారండి. ఆహ్, మనకు కోట్ సైజుకి fifteen inches to sixteen inches వరకైతే పళ్ళు బాగా పెద్దగా ఉండేదైతే గనక సరిపోతుందనమాట. చాలా బాగా కుదిరింది. ఇది నేను మీకు చూపించాననుకోండి, ఎవరైనా ఇలా కూడా స్టిచ్ చేయించుకోవడానికి <smacks lips> ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. చాలా అందంగా ఉంది కదా! గౌన్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంక ఇది వచ్చేసి మా తులసి నా కోసం గిఫ్ట్ ఇచ్చిందండి. మమ్మీ నువ్వు ఇది షాప్‌లో పెట్టుకో, నీకు బాగుంటది, దీన్ని చూసినప్పుడల్లా బాగా నవ్వొస్తదని చెప్పేసి పెట్టిందనమాట. నాకు గిఫ్ట్‌గా ఇచ్చింది. అందుకే నేను అది తెచ్చి షాప్‌లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత కట్కూరుకి అయితే బయలుదేరేసాను. నేను వచ్చేసరికి కొన్ని కార్డ్స్ అయితే ప్యాకింగ్ చేస్తూ ఉన్నారు. మగ్గం వర్క్ మంచాలు బుకింగ్ అయ్యాయి అనమాట. వాటిని నాజియా అయితే ప్యాకింగ్ అయితే చేసేస్తుంది. ఇవి డైలీ మా షాప్ నుంచి నైట్ వెళ్ళిపోతాయన్నమాట. మార్నింగ్ అంతా బుకింగ్స్ ఉంటాయండి. నైట్ టైమ్స్ డెలివరీ ఉంటుందన్నమాట ప్రతిరోజు కూడా. ఆహ్, ఈ మార్నింగ్ టైంలో అలా మేము డెలివరీ చేయం. ఎందుకంటే ఎవరైనా కస్టమర్స్ మళ్ళీ కాల్ చేశారంటే ఇబ్బంది అవుతది కదా అని చెప్పేసి. ఇంకా కర్నూలులో చేసిన శారీస్ అయితే కొన్ని నందికొట్కూరు కస్టమర్లవి కూడా ఉన్నాయి. అవి కూడా తీసుకొని వచ్చేసాను అనమాట. ఇవి వచ్చేసి కర్నూలు కస్టమర్ సారీ నందికొట్కూరు కస్టమర్వి అనమాట. ఈ రెండు శారీస్ కూడా చాలా బాగా వచ్చాయి ఫినిషింగ్ అవి. అప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్లే వాళ్ళం, ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడికి తీసుకెళ్తున్నాం అనమాట.
పార్సిల్ ప్యాకింగ్ చేస్తుందన్నమాట. మంచాలు చాలామంది అడుగుతున్నారు కదా, సో మంచాలు ఎప్పుడూ ఉంటాయండి మన దగ్గర. చాలామంది మెసేజ్ చేస్తూ ఉన్నారనమాట, కామెంట్స్లో పెడుతున్నారు. మన షాప్ నంబర్ ఉంది కదా, దాన్ని కూడా చాలామంది స్టాక్ ఉన్నాయా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో కాబట్టి మన మన దగ్గర మగ్గం వర్క్ మంచాలు ఎప్పుడూ ఉంటాయి. సో కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఎప్పుడైనా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నంబర్ ఒకసారి ఇక్కడ ఇస్తాను. ఇక్కడ మీరు ఈ నంబర్కి వాట్సాప్లో మీరు మెసేజ్ పెడితే రిప్లై ఇస్తారు. అండ్ నేను ఈరోజు వచ్చి రాగానే నాకు మన షాప్లో ఈ బ్లౌజ్ కనిపించింది. ఎంత బాగుంది చూడండి. మొత్తం సెల్ఫ్ థ్రెడ్డే తీసుకున్నాము.
ఈ బ్లౌజ్కి అందాన్ని ఇచ్చింది ఏంటో తెలుసా? సెల్ఫ్ థ్రెడ్, అలాగే ఈ ముత్యాలు. ఈ ముత్యాలు అతికించటం వల్ల అసలు మగ్గం వర్క్ లాగా కనిపిస్తుందండి, చాలా బాగా కనిపిస్తుంది. హ్యాండ్స్ హెవీగా ఉంటది. ఇది వచ్చేసి ఒక హ్యాండ్ స్టిచ్చెస్ ఎన్నో తెలుసా? లక్ష ఎనభై వేలు రెండు లక్షలు ఉన్నాయి ఇవి స్టిచ్చెస్. ఫస్ట్ టైం నేను ఈ ఈ డిజైన్ మన బ్రదర్ బ్రదర్ వి త్రీ మిషన్లో వేసినప్పుడు ఇన్ని కుట్లున్నాయి ఎప్పుడైపోవాలబ్బా అనుకుంటా అనమాట. అందుకు నాకు ఆ కుట్లు అట్లా గుర్తుండిపోయినాయి అనమాట. ఇది ఫ్రంట్ వచ్చేసి, బ్యాక్ వచ్చేసి ఇలా సింపుల్గా వస్తుందండి, చాలా సింపుల్గా ఉంటుంది బ్యాక్. హ్యాండ్స్కి మాత్రమే బాగా హెవీగా వస్తుంది అనమాట. నీట్గా కనిపిస్తుందా? ఫ్రంట్ కూడా సేమ్ ఇలాగే వచ్చేస్తుంది. కానీ హ్యాండ్స్ మాత్రం నార్మల్గా లేవండి. కెవ్వు కేక కేక పుట్టించేశారు మా పిల్లలు, మామూలుగా వేసలేరు. అందరు అడుగుతూ ఉన్నారు కదా, మీరు ఇక్కడ లేరు కదా అక్క, మీ షాప్లో ఎవరు మెయింటైన్ చేస్తున్నారు, అక్కడ షాప్ని ఎవరు చూసుకుంటున్నారు అని అడుగుతుంటారు కదా. త్రీ లయన్స్ ఉన్నాయన్నమాట. మామూలుగా చేయరు, ఒకరొకరు ఒక్కొక్క రేంజ్లో చేస్తారు. అందులోనూ వాళ్ళ తోడుగా వాళ్ళ అంకుల్ ఉంటాడు కాబట్టి భయం లేదనమాట. అండ్ ఈ బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మన దగ్గరనే తీసుకున్నటువంటి క్లాత్. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా డిజైన్ పెట్టించి బటన్ పెట్టించాను, సెల్ఫ్ బటన్ అన్నమాట. ఇది కుడుతూ ఉన్నారు బటన్, ఇంకా ఇది ఇంకా కుట్టలేదు చూడండి. ఈ ఫోల్డింగ్స్ చూసారా ఎన్ని ఉన్నాయో? One two three four five six seven eight nine ten eleven twelve. అసలు చాలా బాగుంది ఇది. ఈ లైన్స్లో ఈ లైన్లు కలిసిపోయినాయి అన్నమాట. ఇది మనం దగ్గర నుంచి చూస్తేనే క్లియర్గా కనిపిస్తుంది. ఇది కూడా రెడీ అవుతూ ఉందన్నమాట. ఇంకా బోలెడన్ని బ్లౌజులు ఉన్నాయి కంప్యూటర్లో. ఇదిగోండి, ఇది కూడా వేసి పెట్టారు, చూపిస్తాను. ఇది కూడా చూడండి, చాలా రోజులు అవుతుంది అసలు మన షాప్లో ఇట్లా డిజైన్లు చూపాక ఎన్ని రోజులైనా. ఆ రోజులల్లా తలుసుకుంటే కన్నా ఏంది నేను ఎక్కడికైనా అనిపిస్తుంది తెలుసా నాకైతే. ఇట్లా సీజన్ వచ్చిందంటే షాప్లో ముగ్గురము అసలు మార్నింగ్ వచ్చినప్పటి నుంచి నైట్ వెళ్ళేంత వరకు నాన్ స్టాప్గా పని చేస్తే కూడా పని ఉంటుండే అనమాట. అంత పని చేస్తుండి ఇప్పుడు ఏంట్రా బాబు పని అంటే భయం వేసేస్తుంది. ఇప్పుడు పని చెయ్యాలి అంటే చేస్తా, కాకపోతే నెక్స్ట్ డే పండుకుంటున్నా అనమాట. సో అంత ఇదే అయిపోయింది అనమాట. ఇంకోటి ఏంటంటే పైన పైన తిరగడంలోనే డే అయిపోతుంది, ఎట్లయిపోతుందో కూడా అర్థమైపోతలేదు నాకు, అంత అయిపోతుంది. అసలు నాకు చీటీలు ఉన్నాయి, చీటీల వాళ్ళకి యాక్చువల్గా టెన్త్ నా కాల్ చేయాలా, ఇంతవరకు కాల్ చేయలేదంటే మీరు ఇంకా చూడండి ఎంత బిజీ అయిపోయాను నేను. చాలామంది ఫోన్లు చేసి బాగున్నారా అక్క అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో మీ ప్రేమకు ఓకే, నేను ఒప్పుకుంటా, కాదనను. ఒక వ్యక్తిని మనం ఫోన్ చేసి బాగున్నారా అని పలకరించేదానికన్నా ఇంకొక మంచి గుణం ఇంకొకటి ఉండదు. కాకపోతే ఏంటంటే నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది అంతే, అంతకుమించి ఏమీ లేదు. సో ఇది ఒక డిజైన్.
అసలు ఈ మధ్య నేను మన షాప్లో వేసే డిజైన్స్ నైంటీ నైన్ పర్సెంట్ అసలు చూడడమే లేదనమాట. ఎందుకు చూడట్లేదంటే వర్క్ వేయడం, స్టిచ్చింగ్ దగ్గరికి వెళ్ళడం, వెంటనే కస్టమర్ తీసుకెళ్ళిపోవడం ఇలా జరుగుతుంది. ఎప్పుడో నేను ఇలా వచ్చినప్పుడు ఒకటి రెండు నాకు అంట పడినప్పుడు చూస్తాను అనమాట. ఇంకా చీరల గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఒకసారి చూడండి స్టాక్ ఎన్ని ఉన్నాయో కదా. ఇవి వచ్చేసి కొత్తగా వేయించాను, చాలా బాగున్నాయి ఇవి. ఒకే మేడం వచ్చేసి సెవెన్ శారీస్ ఇచ్చారనమాట. సో మనకు నందికొట్కూరులో చీరలకు ఫేమస్ అండి మన నందికొట్కూరు బోటిక్. బ్లౌజులకు, కంప్యూటర్ వర్క్ వర్కులకు కానివ్వండి, స్టిచ్చింగ్కి కానివ్వండి, కుచ్చులకు కానివ్వండి, నంబర్ వన్ అనమాట. టాప్ పొజిషన్లో ఉంటుంది తులసి బొటిక్ అంటే ఎవరైనా కానీ టక్కున గుర్తుపట్టేస్తారనమాట. ఆ మేడం వాళ్ళు దాదాపుగా అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళు మా దగ్గరనే చేయించుకుంటున్నారు. వాళ్ళు బయట అసలు ఇవ్వరనమాట. ఎందుకంటే మన దగ్గర ఫినిషింగ్ కానివ్వండి, కలర్ కాంబినేషన్స్ కానివ్వండి చాలా బాగుంటాయి. సో అందుకే వాళ్ళకు మనం అంటే చాలా నమ్మకం అనమాట. ఈరోజు ఉదయం నుంచి వెళ్ళానా, వెళ్ళినప్పటి నుంచి అసలు షూట్ చేసుకోవడానికి కూడా కుదరలేదు నాకు ఈరోజు. మార్నింగ్ వెళ్ళినప్పటి నుంచి రోలింగ్ చేసేవి ఉన్నాయన్నమాట శారీస్. రోలింగ్కి గంజి కాసుకోవడము, కస్టమర్స్ వస్తుంటే వాళ్ళని చూసుకోవడము, టైలర్స్ మాకు ఇప్పుడు షాప్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ డౌట్స్ వస్తుంటాయి కదా, వాళ్ళకి డౌట్స్ వస్తున్నప్పుడు అల్లా అడుగుతారు అక్క నేను వెళ్ళంటే వాళ్ళకి ఇంకా డౌట్లు గుర్తుకొస్తాయి. నేను లేకుంటే మంచిగా కుడతారు, నేనున్నా అంటే మాత్రం లేనిపోని డౌట్ వల్ల అక్క ఇది ఎట్లా కుట్టాలక్క, ఇది ఎట్లా కుట్టాలక్క, ఇది ఏం చేయాలక్క, అదేం చేయాలక్క అని చెప్పేసి అడుగుతుంటారు అనమాట. సో ఆడ టైం వేస్ట్ అయిపోయింది. ఇంకా రోలింగ్ చేసిన రోజు మామూలే అసలు ఒకటే సరిపోదు మాకు, అంత పని ఉంటుంది కాబట్టి. సో ఆ పనల్లా అయిపోయేసరికి చేసుకొని వచ్చేసరికి చూసారు ఇప్పుడు సిక్స్ అయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి అమ్మకు పూజ చేయాలి. అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట, నా కూతురు ఇంకా రాలేదు, నా కూతురు ఇంకా రాలేదని జాక్ అరుస్తూ ఉన్నాడు, వినిపిస్తుంది షాప్లోకి ఎందుకు అరుస్తున్నాడు వాడు. సో మొత్తానికైతే కనుక ఇలా జరిగింది నా ఈ డే అన్నది. ఇంకా ఇక్కడ వర్క్లు మస్తుగున్నాయి కానీ నాకు చూపించే ఓపిక కూడా లేదు. సో ఒకవేళ వీలైతే రేపు చూద్దాం, కనిపిస్తే కనుక రేపు చూపిస్తా. వీలైతే ఈ కుచ్చులు కూడా నేను రేపు మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా కొన్ని జరుగుతూ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ జరుగుతున్నాయి, అవి కూడా చూసేద్దాం. ఇప్పుడైతే నేనైతే ఇంటికి వెళ్తున్నా. బాయ్ బాయ్, మీరు కూడా రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేపటి వీడియో కోసం వెయిట్ చేయండి. టాటా.